నమస్కారం మిత్రులరా, Mantra Tattvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో హనుమంతుని మహావీరత్వం ఎలా మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుందో తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమాన్ చాలీసాలో హనుమంతుని బాహ్య శోభ వెనక ఉన్న అంతర్లీన వినయతత్వాన్ని తెలిపే ఈ శ్లోకంలోని రెండు పాదాల్లో దాగిన భావాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోక పఠనం చేద్దాం. కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ. దీని యొక్క సరళార్థం, బంగారు వర్ణంతో ప్రకాశిస్తూ శోభాయమానమైన వేషధారణతో చెవుల్లో కుండలాలు ధరించి గిరజాల జుట్టుతో హనుమంతుడు దర్శనమిస్తాడు. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. కంచన బంగారం, వరణ వర్ణం, విరాజ ప్రకాశించేవాడు, సువేశ శోభాయమానమైన వేషం. ఇది అంతఃకరణ శుద్ధతకు సూచన. కానన అంటే చెవి, కుండల చెవిపోగులు, కుంచిత అంటే గిరజాలతో ఉన్న కేశ జుట్టు. ఇది సహజత్వం, సాదాసీద స్వభావాన్ని సూచిస్తుంది. ఇప్పుడు దీని యొక్క తత్వ వివరణ చూద్దాం. శోభ అంటే ఏమిటి? ఈ శ్లోకం హనుమంతుని బాహ్య సౌందర్యాన్ని మాత్రమే చెప్పడం లేదు, ఇది ఒక లోతైన సత్యాన్ని చెబుతుంది. కంచన వర్ణం అంటే అంతర్శుద్ధి, సువేశం ఆత్మనియమం, కానన కుండలాలు శ్రవణ శక్తి, గురువాక్యాన్ని వినే వినయం, కుంచిత కేశాలు అహంకార రాహిత్యానికి ప్రతీక. ఇవన్నీ కలిస్తే నిజమైన శోభ అవుతుంది. వినయం లేకపోతే శోభ ఉండదు. బలం ఉంటే వినయం లేకపోతే అది భయం. జ్ఞానం ఉంటే వినయం లేకపోతే అది అహంకారం. హనుమంతుని శోభ వినయంతోనే ప్రకాశిస్తుంది. అందుకే అతని అందం మనసుకు తాకుతుంది. మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి? మన మనకి సామర్థ్యం ఉన్నప్పుడు, గుర్తింపు వచ్చినప్పుడు, మనం బాగున్నప్పుడు మనం గుర్తుంచుకోవాల్సిన సత్యం, శోభ అంటే ప్రదర్శన కాదు, వినయమే నిజమైన అలంకారం. ఇదే హనుమంతుని జీవన తత్వం. ఈ భాగం యొక్క సారాంశం ఏమిటంటే, బాహ్య శోభ అంతర్లీన వినయంతో కలిసినప్పుడే నిజమైన సౌందర్యంగా మారుతుంది. తదుపరి భాగంలో హనుమంతుని బుద్ధి, వినయం శ్రీరామ కార్యంలో ఎలా కార్యరూపం దాల్చిందో లోతుగా తెలుసుకుందాం. ఇలాంటి హనుమాన్ చాలీసా తత్వాలను శాంతంగా, స్పష్టంగా తెలుసుకోవాలంటే Mantra Tattvam ఛానల్ను తప్పకుండా అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.